హలో నేస్తామ్స్, మా మమ్మీ బర్త్డే కోసం అని చెప్పి షార్ట్ నల్ల పూసల కోసం కేఆర్ మార్కెట్ అంతా తిరుగుతూ ఉంటే చిత్తూరు కాంప్లెక్స్కి వెళ్ళే రూట్లో ఈ షాప్ కనిపించింది. అక్కడ ఉన్న స్టోర్స్ అన్నిటితో కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ కొంచెం యూనిక్గా అనిపించింది. ఆ అక్క బ్లాక్ బీడ్ సెలెక్ట్ చేయడంలో మునిగిపో నేను మాత్రం వాళ్ళ స్టోర్లో ఉన్న కలెక్షన్ చూస్తూ ఉండిపోయాను. వీళ్ళ దగ్గర ఒక బ్రైడ్కి కావాల్సిన ఆల్ టైప్స్ ఆఫ్ యాక్సెసరీస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. నాకు మాత్రం వీళ్ళ దగ్గర the most interesting collection ఏది అంటే ఈ నెక్ సెట్స్ కలెక్షన్ అనే చెప్తాను. ఈచ్ అండ్ ఎవ్రీ సెట్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. మనం వీళ్ళ స్టోర్కి విజిట్ చేసామంటే సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక ఖచ్చితంగా కన్ఫ్యూజన్ అయితే అవుతాం. And one of the best part, వాళ్ళ రిసీవింగ్ కూడా బాగా అనిపించింది. చూసి చూసి మనం టైర్డ్ అవ్వడమే కానీ వాళ్ళు మాత్రం ప్రతి ఐటమ్ని చాలా పేషెన్స్తో చూపిస్తున్నారు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా మ్యాట్ ఫినిషింగ్ దగ్గర నుంచి emerald stone, rose gold, J J polish, ఇలా ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఎప్పుడైనా one town K R market side వస్తే మాత్రం వీళ్ళ స్టోర్ని ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. వీళ్ళ అడ్రస్ కేఆర్ మార్కెట్ నుంచి చిత్తూరు కాంప్లెక్స్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. రోడ్డు మీద నుంచి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. మన ఛానల్ ఫాలోవర్స్కి డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. ఈ రోజుకి ఇంతే నేస్తాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు do like, share and subscribe.